Welcome to Volga digital exclusive breaking news చూస్తున్నారు. ప్రస్తుతం పుంగనూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి అయిన వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అయితే అధికారులు షాక్ ఇచ్చారు. ఆయన కబ్జా చేసిన భూమిలోని దాదాపు 1.35 ఎకరాలను అయితే స్వాధీనం చేసుకున్నట్లు ఆ తహసీల్దార్ ధనంజయ గారు అయితే తెలిపారు. ముఖ్యంగా ఈ కేసులో ఆరుగురిపై కీలకంగా ఆ కేసు అయితే పెట్టారు. దీనికి సంబంధించిన ఈ వ్యవహారం అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒక హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యంగా మదనపల్లి శివారులోని ఆయన కబ్జా చేసిన బీకేపల్లిలో ఆయన కబ్జా చేసిన 1.35 ఎకరాల భూమిని అయితే తిరిగి స్వాధీనపరుచుకున్నారు. అలాగే ఈ కేసులో ముఖ్యంగా మిథున్ రెడ్డి, ఆయన భార్య తదితరులు కూడా ఈ కేసులో కీలకంగా ఉన్నారు. మొత్తం 6 మందిపై అయితే దీనికి సంబంధించిన వ్యవహారంలో అయితే కేసు నమోదు చేశారు. ముఖ్యంగా ఆ జీవ వైవిధ్యం అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లోని జీవ వైవిధ్యం మనుగడ దెబ్బతినేలా ఉన్నదని చెప్పేసి అక్కడి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే తెలిపారు. దీని సందర్భంగానే మదనపల్లికి సంబంధించిన ఈ కేసులోనైతే కీలక పరిణామం చోటు చేసుకుంది. అలాగే జాతీయ రహదారి 42వ జాతీయ రహదారికి దగ్గరగా ఉన్న ఈ భూమిని అత్యంత విలువైన భూమిగా పేర్కొంటున్నారు. దాదాపు ఒక ఎకరం కోటి రూపాయలకు పైగానే పలుకుతుందని తెలుస్తుంది. ఇలాంటి భూమిలో ఆయన కబ్జా చేస్తున్నందుకైతే ఇలాంటి పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా మదనపల్లి, తాజాగా మదనపల్లి నుండి బీకేపల్లిలో గల సర్వే నెంబర్ 552/1 పాటునందలి విస్తీర్ణం దాదాపు 1.35 ఎకరాల భూమిని అయితే వీరు ఆక్రమించుకున్నారు. మొత్తం ఇక్కడ 10 ఎకరాలకు పైగా భూమిని ఆక్రమించుకున్నట్టు తెలుస్తుంది. దీనిలో 1.35 అయితే తిరిగి స్వాధీనం చేసుకున్నట్లు తహసీల్దార్ ధనంజయ గారు అయితే తెలిపారు. అలాగే 552 7 సర్వే నెంబర్లు 3.40 ఎకరాలు, 3.40 ఎకరాలు, అలాగే 552/8లో దాదాపు అరెకరం, అలాగే ఈ మొత్తం 18 సెంట్లు మొత్తం కలిపి ఈ భూమిని అయితే మాజీ సైనిక కుటుంబం నుంచి అయితే వారు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి గారి భార్య స్వర్ణలత గారు అయితే చెప్పారు. అలాగే ఫ్లైఓవర్ కింద 18 సెంట్లు పోయిందని, దీని పోగా కూడా ఒక్కొక్క ఎకరం దాదాపు కోటి రూపాయలకు పైగానే పలుకుతుందని అయితే తెలుస్తుంది. దీనిపై వీరు కబ్జా చేసినట్లు ఆరోపణలు రావడంతో మదనపల్లి రెవెన్యూ యంత్రాంగం, సర్వే అధికారులు దీనిపై దృష్టి సారించారు. మొత్తం ఆక్రమిత భూమిని అయితే మొత్తం కొలిసి చూశారు. భూమి చుట్టూ వేసిన కంచెను తొలగించి ప్రభుత్వ భూమిని ట్రెంచ్ ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి సంబంధిత అధికారులకు ఆదేశించారు. సదరు ఆదేశాలతో సోమవారం రెవెన్యూ అలాగే సర్వే సిబ్బంది బృందం మొత్తం రికార్డులను అయితే పరిశీలించారు. మొత్తం భూమిని అయితే స్వాధీనపరచుకునే దిశగానైతే అడుగులేస్తున్నారు. అలాగే మదనపల్లి రెవెన్యూ పరిధిలో ప్రభుత్వ ఫారెస్ట్ భూములపై ప్రత్యేక దృష్టి పెట్టిన అధికారులు పెద్దిరెడ్డి రామచంద్రా రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు, వారి అనుచరులు ఎక్కడెక్కడ భూములకు అంటే కబ్జాలకు పాల్పడ్డారన్న విషయాన్ని కూడా ఇప్పుడు తీస్తున్నారు. ఇప్పటికే గడిచిన 5 ఏళ్లలో రెవెన్యూ రికార్డు మార్చి ప్రభుత్వ ఫారెస్ట్ ల్యాండ్లు మార్చిన వాటిపై నిఘా పెట్టి వాటి రికార్డ్స్ పరిశీలన చేస్తున్నారు. త్వరలోనే మరిన్ని భూములు స్వాధీనపరచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.